Amaravati మీద టీడీపీ అధినేత చంద్రబాబుకు ఉన్న మమకారం మాటల్లో చెప్పలేనిది. పైగా బాబు మనసు అందరికీ తెలిసిందే. ఆయన ఏం చేసినా భారీగానే ఉంటుంది. ఏది తక్కువ చేయాలనుకోరు. అయితే ఎంతటి సుదీర్ఘమైన గమ్యమైనా ఒక అడుగుతోనే సాగాల్సి ఉంది. అలా కాకుండా ఒకేసారి లగించి సముద్రాలను దాటేయడానికి ఆంజనేయుడి శక్తి ఎవరికీ లేదు. ఇక చంద్రబాబు విషయానికొస్తే ఆయనకు 2014లో విభజన ఏపీకి తొలి సీఎం అయ్యే అవకాశం వచ్చింది. దాంతో రాజధానిని రాష్ట్రానికి ఎంపిక చేసే మహత్తర అవకాశం కూడా వచ్చింది. అయితే చంద్రబాబు 5 కోట్ల ఆంధ్రులకు సరిపడా రాజధానిని నిర్మించాలని అనుకుంటే బాగుండేది. అలాగే ఏపీ భౌగోళిక పరిస్థితులను, పరిణామాల్ని కొలమానంగా తీసుకుని రాజధానిని రూపొందించాలనుకుంటే ఇంకా బాగుండేది. కానీ ఆయన ప్రపంచ రాజధాని అనేశారు. దానికోసం ఏకంగా 34,000 ఎకరాలను రైతుల నుంచి భూ సమీకరణ అనే వినూత్న విధానం ద్వారా సేకరించగలిగారు. దానితో పాటుగా మరో 24,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇలా ఇప్పటికే అమరావతికి 58,000 ఎకరాల భూమి సమకూరింది. ఇందులో మొత్తం రాజధాని అవసరాలు అన్నీ తీరిపోగా పెద్ద ఎత్తున మిగులు భూమి ఉంటుందని అంచనా వేసుకుంటున్నారు. ఇక చూస్తే అమరావతిలో తొలి దశ పనులకు ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభానికి శ్రీకారం చుడుతున్న వేళ మరో వార్త అయితే బయటకొచ్చింది. 44,000 ఎకరాలను మళ్లీ రాజధాని కోసం సేకరిస్తామన్నది ఆ వార్త. అయితే దీని మీద అయితే రకరకాలుగా చర్చ సాగుతోంది. అమరావతిలో రెండో విడత భూ సమీకరణాలపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తాజాగా మంత్రి నారాయణ స్పష్టం చేశారు. అయితే అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ బదులు పూలింగ్ చేయాలని రైతులు కోరుతున్నారని ఆయన చెప్పారు. ఇక 30,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేస్తే ప్రభుత్వానికి చివరికి మిగిలేది 5,000 ఎకరాలే అని ఆయన లెక్క చెబుతున్నారు. ఇవన్నీ అలా ఉంటే అమరావతి తొలి దశ పనులు పూర్తి చేయడానికి ఎలా లేదనుకున్నా 3 నుంచి 4 ఏళ్ల కాలం పడుతుందని అంటున్నారు. దానికోసం దాదాపుగా 60,000 కోట్ల రూపాయలతో పనులు చేపట్టాల్సి ఉంది. ఇంత పెద్ద ఎత్తున తొలి దశ పనులు పెట్టుకుని ఇప్పుడు రెండో విడత భూసేకరణ అంటే ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు. ఒక క్రమ పద్ధతిలో రాజధాని నిర్మాణం చేసుకోవాల్సి ఉందని అంటున్నారు. ఎప్పుడో 10-12 ఏళ్ల క్రితం భూములను రైతులు పెద్ద ఎత్తున ఇచ్చారు. ముందు వారి సంగతి చూడాల్సి ఉందని సలహాలు వస్తున్నాయి. మొదటి దశ పనులు పూర్తి చేసి మిగులు భూములను కనుక ప్లాటులుగా విక్రయిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది.